హాయ్ ఫ్రెండ్స్, మేము ఇంత రిస్క్ చేసి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ దగ్గరికి పోయి బ్లాగ్ తీసుకొని HYDERABAD వెళ్తున్నాం. ప్రజెంట్ మేము ఉన్న విలేజ్ వచ్చేసి
Turn right onto Hyderabad, Mancherial Highway, Hyderabad, Ramagundam Road.
ఇది pragnapur.
Left right.
Right తీసుకుంటే HYDERABAD, pragnapur నుంచి Hyderabad.
టీఎస్ఆర్టీసీ ప్రాంగణం, pragnapur, telangana రాష్ట్ర రవాణా సంస్థ.
Okay, this is Pragnapur.
Continue on Hyderabad, Mancherial Highway for two kilometers.
Okay, already map కూడా చెప్తుంది, వినిపిస్తుందో లేదో నాకు తెలీదు. సో వెళ్తున్నాం మీ ఆదరణ పొందడానికి. సో మీరు మీరు ఇచ్చే ఒక లైక్, మీరు వాచింగ్ చేసేది, మీ సబ్ సబ్స్క్రైబు మమ్మల్ని కొంచెం
హాస్పిటల్, అదితి హాస్పిటల్ చూపించు.
ఆధార్ ఆధార్ చూడండి, ప్రజ్ఞాపూర్లో ఉన్నాం. సో మీరు ఇచ్చే కొంచెం ఇచ్చే లైక్ తోటి మేము కొంచెం రైతు బిడ్డకు మీరు ఎట్లా లైఫ్ ఇచ్చారో ఒక యూట్యూబ్ బ్లాగర్కి కూడా మీరు అంతే ఇవ్వాలని కోరుకుంటూ మీ యూట్యూబర్.